అందరికీ నమస్తే. Welcome back to our channel. ఎలా ఉన్నారండి అందరూ? నేను చాలా బాగున్నాను. మీ అందరూ కూడా బాగుండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. ఈరోజు నేను ఒక మంచి వీడియోతో మీ ముందుకు వచ్చేసాను. కార్తీక పౌర్ణమి గురించి చాలామందికి చాలా డౌట్స్ వస్తున్నాయి కదా. సో ఈరోజు వీడియోలో కార్తీక పౌర్ణమి ఏ రోజు చేసుకోవాలి, సో ఇలా తిథులు తగులు మిగులు వచ్చినప్పుడు ఉపవాస నియమం ఎప్పుడు పాటించాలి, అలాగే కార్తీక పౌర్ణమి నాడు ముఖ్యంగా చేయవలసిన మూడు పనులు అది ఎందుకన్నది నేను ఈ వీడియోలో క్లియర్గా చెప్తాను. కార్తీక పౌర్ణమి అతి ముఖ్యమైన రోజు అని ఎందుకంటారు అంటే మూడు వందల అరవై ఐదు రోజులు దీపారాధన చేయడం అనేది చాలామందికి కుదరదు. మనకి లేడీస్కి అయితే పీరియడ్స్ ప్రాబ్లమ్స్ వస్తాయి, అలాగే కొంతమందికి మైలు అని పొరుడు అని, సో ఇట్లా చాలా ఆటంకాలు వస్తాయండి. సంవత్సరం మొత్తం దీపం వెలిగించడం అనేది ఎవరికైనా చాలా కష్టమే కదా. సో అలాంటి అప్పుడు మనం సంవత్సరం మొత్తం దీపారాధన చేసిన ఫలితం మనకి దక్కాలి అంటే ఈ ఒక్క కార్తీక పౌర్ణమి మిస్ కాకుండా ఖచ్చితంగా మూడు వందల అరవై ఐదు ఒత్తుల దీపారాధన చేసి తీరాలండి. చాలామందికి మన ఇంట్లో చెప్పారు కదా, పెద్దలు చెప్పారు కదా అని పౌర్ణమి నాడు వెలిగిస్తూ ఉంటాము. కానీ ఇది మన కోసమే చెప్పారండి. మనకి సంవత్సరం మొత్తం దీపారాధన చేసిన పుణ్యఫలం దక్కాలి కాబట్టి మూడు వందల అరవై ఐదు ఒత్తులు వెలిగించమని చెప్తారు. సో ముందైతే అసలు పౌర్ణమి ఎప్పుడు జరుపుకోవాలో చూద్దామండి.
ఈ రెండు వేల ఇరవై ఐదవ సంవత్సరంలో కార్తీక పౌర్ణమి మనకి నవంబర్ నెలలో నాలుగో తారీఖు నుంచి ఐదో తారీఖు వరకు వచ్చింది. అంటే కొంచెం అటు ఇటుగా తగులు మిగులు వచ్చిందండి. నాలుగో తారీఖు అంటే మంగళవారం రాత్రి తొమ్మిది గంటల నలభై నిమిషాలకి ప్రారంభమై ఐదో తారీఖు బుధవారం సాయంత్రం ఏడు గంటల ముప్పై నిమిషాల వరకు మనకి పౌర్ణమి గడియలు ఉన్నాయి. మనకి సూర్యోదయంతో మొదలయ్యే గడియలనే ప్రధానంగా తీసుకుంటాం కాబట్టి బుధవారం ఐదో తారీఖు సూర్యోదయంతో మనకి పౌర్ణమి గడియలు ఉన్నాయి కాబట్టి బుధవారం రోజే మనం కార్తీక పౌర్ణమి పూజ చేసుకోవాలి. ఈ బుధవారం సాయంత్రం ఏడు గంటల ముప్పై నిమిషాల వరకే మనకి పౌర్ణమి గడియలు ఉన్నాయి కదండి. ఉదయం అంతా ఉపవాసం చేసి సాయంత్రం ఏడున్నర లోపే మన పూజ మొత్తం పూర్తయ్యేలాగా చూసుకుంటే మంచిది. ఒకవేళ అవ్వకపోతే తర్వాత అయినా చేసుకోవచ్చు. ఎందుకంటే సూర్యోదయంతో మొదలైన గడియలు మనకు ఆ రోజంతా ఉన్నట్లే అని చెప్తారు కాబట్టి లేట్ అయినా పర్వాలేదు. వీలైన వాళ్ళు ఇంట్లో దీపారాధన చేసుకొని గుడిలో కూడా దీపారాధన చేయడము ఇవన్నీ కూడా ఏడున్నర కల్లా కంప్లీట్ అయ్యేలా చేసుకుంటే చాలా మంచిది. బుధవారం సాయంత్రం డైరెక్ట్గా గుడికి వెళ్ళిపోకుండా
ఉదయాన్నే నిద్రలేచి తెల్లవారక ముందే తులసి కోట దగ్గర దీపారాధన చేసుకొని ఇంట్లో దీపారాధన చేసుకొని ఆ రోజు మనం ఉపవాసం ఉంటామని సంకల్పం చెప్పుకొని దేవుడికి ఆ రోజంతా ఉపవాసం ఉండొచ్చండి. ఉపవాసం ఉండలేము, ఆరోగ్య పరిస్థితి బాగోదు, లేదు షుగర్ లాంటివి ఉంటాయి అనుకున్న వాళ్ళు మీరు రైస్ కాకుండా వేరే ఏదైనా తీసుకోవచ్చండి. వీలైతే పాలు, పళ్ళు తీసుకోవచ్చని చెప్తారు. టీ కూడా తీసుకోవచ్చని కొంతమంది చెప్తారు. కానీ పొయ్యి మీద పెట్టినవి తినకూడదు అని కొంతమంది చెప్తారు. సో అలా ఉండలేము ఆకలికి అనుకున్న వాళ్ళు, ఆరోగ్యం సరిగా లేని వాళ్ళు టిఫిన్ లాంటిది ఏదైనా తినండి. అంటే గోధుమలతో చేసినవి కానీ బియ్యంతో చేసినవి కాకుండా గోధుమలతో చేసిన చపాతీ, పూరి, సో ఇలాంటివి ఏదైనా టిఫిన్గా తిని ఒక్క పూటైనా సరే ఉపవాసించండి. అంటే ఉదయం ఏమీ తినకుండా మధ్యాహ్నం టిఫిన్ తిని సాయంత్రం ఒత్తులు వెలిగించవచ్చు. ఉండగలిగిన వాళ్ళు కేవలం మంచినీళ్ళు మాత్రమే తీసుకొని రోజంతా కూడా ఉపవాసం చేయొచ్చండి. ఇంట్లో తులసి కోట దగ్గర దీపారాధన చేసేసుకొని ఇంట్లో పూజా మందిరంలో కూడా దీపారాధన చేసుకున్న తరువాత దగ్గరలో ఉన్న శివాలయానికి వెళ్ళి పూజ చేసుకొని శివయ్య తండ్రి దర్శనం చేసుకొని వీలైతే అభిషేకం చేసుకొని ఇంటికి వచ్చిన తరువాత అప్పుడు భోజనం చేయాలి. ఇక సాయంత్రం సూర్యోదయం అవుతుంది అనగానే తులసి కోట దగ్గర దీపారాధన, అలాగే పూజా మందిరంలో పూజ చేసుకున్న తరువాత పూజ సామాన్లన్నీ తీసుకొని దగ్గరలో ఉన్న శివాలయానికి వెళ్ళి ముందుగా శివాలయం దగ్గరలో ముగ్గు వేసుకొని దీపారాధన చేసుకోవాలండి. ఒకవేళ గుడికి వెళ్ళలేము, పూజ చేయడం మాకు కుదరదు, దగ్గరలో గుడి లేదు అని అనుకున్న వాళ్ళు ఇంట్లోని తులసి కోట దగ్గర దీపారాధన చేసుకోవచ్చండి. వీలైతే ఆ రోజు సాయంత్రం తులసి కోటని ఇంట్లో పెట్టుకొని తులసి కోట ముందు ఒక పీట వేసి దానిపైన శంకుచక్ర నామాలు కానీ పద్మ ముగ్గు కానీ వేసుకోండి. ఎప్పుడూ కూడా శంకుచక్రాలని కింద నేలపైన అస్సలు వేయకూడదండి. ఇట్లా ఒక పీట లాంటిది పెట్టి దానిపైన ముగ్గు వేసుకొని ఒక చిన్న గౌరీదేవిని పెట్టి వీలైతే పార్వతీ పరమేశ్వరుల ఫోటో కానీ లక్ష్మీనారాయణల ఫోటో కానీ ఏదైనా సరే మీ దగ్గర ఏదుంటే అది ఫోటో పెట్టుకొని దీపాలు వెలిగించి పూజ చేసుకున్న తరువాత ఒక ప్రమిదలో మూడు వందల అరవై ఐదు ఒత్తులు నేతిలో ముంచినవండి. మనకి సంవత్సరం మొత్తం ఆవు నేతితో దీపారాధన చేసిన ఫలితం దక్కాలి అంటే ఆవు నెయ్యిలో తడిపిన ఒత్తుల్నే ఒక ప్రమిదలో పెట్టుకొని దానిపైన ఒక చిన్న కర్పూరం బిళ్ళ పెట్టి అప్పుడు ఆ ఒత్తుల్ని వెలిగించాలండి. ఇది తప్పనిసరిగా ప్రతి ఒక్కళ్ళు చేయాల్సింది. ముఖ్యంగా చేయవలసిన మూడు పనుల్లో ఈ దీపం వెలిగించడం ఒకటి. అలాగే మిగిలిన రెండు పనులు ఏంటి అంటే ఒకటి స్నానం, ఇంకొకటి దానం. స్నానం అంటే కార్తీక మాసంలో తెల్లవారుజామున చేసే స్నానం అనేది అత్యంత అద్భుతమైన ఫలితాన్ని తెచ్చిపెడుతుందండి. సో నెల మొత్తము నదికి వెళ్ళి స్నానం చేయలేని వాళ్ళు ఈ కార్తీక మాసంలో పౌర్ణమి రోజైనా ఖచ్చితంగా నదీ స్నానం ఆచరిస్తే చాలా మంచిదండి. అలాగే స్వయం పాక దానం ఇస్తే చాలా మంచిదండి. దానం అంటే ఏదైనా సరే ఇవ్వచ్చండి. అంటే స్వయం పాక దానం ఇస్తారు కొంతమంది, కొంతమంది వస్త్రదానం ఇస్తారు. అలాగే ఉన్నవాళ్ళు వెండి ప్రమిద, బంగారు ప్రమిద, అట్లాగే పిండి దీపం కూడా దానమిస్తారండి, దీపదానం పెడతారు. అలాగే ఉసిరి దీపం దానమిస్తారు. ఇలా మీ మీకు తోచిన దానం ఏదైనా సరే ఇవ్వచ్చండి. ముఖ్యంగా ఆ రోజు తిలదానం చేస్తే చాలా మంచిది అంటారు. తిలదానం అంటే నువ్వులు, నువ్వులు దానం చేస్తే చాలా మంచిదండి. ముందు చెప్పిన ఈ రెండు పనులు చేయడం కుదరదు అని అనుకున్న వాళ్ళు కనీసం దానమైనా ఇవ్వండి ఆ రోజు. సో మీరు ఆఫీస్కి వెళ్తూనో లేదా ఏదైనా పని మీద వెళ్తూనో ఎక్కడైనా సరే ఈ దానం అనేది చేయొచ్చు. ఒకవేళ ఇవన్నీ చేయలేకపోయినా గుళ్ళో బ్రాహ్మణులు ఉంటారు కదండి, బ్రాహ్మణోత్తములు అంటే వేదం చదువుతూ నిత్యము దైవ సేవలో దేవుడి దగ్గర దీపారాధన చేసే బ్రాహ్మణ్స్ ఉంటారు కదండి గుళ్ళో, అలాంటి వాళ్ళకి దానం ఇస్తే చాలా మంచిదండి. వీలైతే మీకు తోచింది దానం ఇవ్వండి, లేదంటే భోజనానికి సరిపడా ఖర్చు ఎంత అవుతుందో అంత డబ్బులు వాళ్ళకి దానం ఇచ్చి నమస్కారం పెట్టి ఆశీర్వాదం తీసుకోండి. లేదనుకుంటే ఏదైనా పుణ్యక్షేత్రంలో కానీ లేదా అనాథాశ్రమంలో కానీ ఎంతో కొంత ఒక యాభై మందికి లేదా కనీసం ఒక పది మందికైనా సరిపడా అన్నదానానికి సరిపడా డబ్బులనైనా సరే మనం ఆ గుళ్ళో కడితే దానికి సరిపడా అన్నదానం అనేది వాళ్ళు చేస్తారు కదండి. సో అలా కూడా మనకి పుణ్యం అనేది వస్తుంది. సంవత్సరం మొత్తము మేము పూజలు చేయలేము, నిత్య పూజ చేయలేము, నాకు కుదిరినప్పుడే చేయగలను, ఉదయాన్నే లేవలేను, చన్నీళ్ళ స్నానం చేయలేను, సో ఇలా కొంతమంది ఉంటారు కదండి. సో అలాంటి వాళ్ళు ఈ కార్తీక పౌర్ణమిని అస్సలు మిస్ చేసుకోకండి. చాలా పవిత్రమైన రోజు ఇది, మనకి అనంతమైన పుణ్యాన్ని తెచ్చిపెడుతుందండి. సో అలాంటి వాళ్ళు ఉన్నా సరే ఖచ్చితంగా ఈ కార్తీక పౌర్ణమి రోజు దీపారాధన చేసుకోండి. గుడికి వెళ్ళడం కుదరకపోయినా ఇంట్లోనే ఇప్పుడు నేను వీడియోలో చూపిస్తున్నట్టుగా చక్కగా పూజ చేసుకొని మూడు వందల అరవై ఐదు ఒత్తులు వెలిగించవచ్చండి. సో ఆ మూడు వందల అరవై ఐదు ఒత్తులు వెలిగిస్తే కొంచెం పొగ ఎక్కువగా వస్తుంది కదా మనకి. సో అలాంటప్పుడు బయట పెట్టుకొని తులసి కోటని ఆ బయటే పౌర్ణమి కిరణాలు పడేలాగా, చంద్రుడి కిరణాలు పడేలాగా తులసి చెట్టును పెట్టుకొని బయటే దీపారాధన చేసుకొని మూడు వందల అరవై ఐదు ఒత్తుల్ని వెలిగించవచ్చు. వీలున్న వాళ్ళు, చేయగలిగిన వాళ్ళు స్నానం, దానం, దీపం ఈ మూడు కూడా చేసి చూడండి. ఈ మూడు చేస్తే మనకి అశ్వమేధ యాగాన్ని చేసినంత ఫలితం అనేది మనకి కలుగుతుందండి. వీటిల్లో స్నానం గురించి చూసుకుంటే నదికి వెళ్ళి స్నానం చేయడం అందరికీ కుదరదు కదండి, అందరికీ దగ్గరలో నది ఉండదు. సో అలాంటప్పుడు ఏం చేయాలంటే ఇంట్లోనే ఒక బకెట్ నీళ్లు తీసుకొని ఖచ్చితంగా చన్నీళ్ళతోనే స్నానం చేయాలండి. ఆ ఒక్క రోజైనా సరే చన్నీళ్ళతో చేయడానికి ట్రై చేయండి. లేదంటే లైట్గా గోరువెచ్చగా ఉండేలాగా మిక్స్ చేసుకోండి ఒకవేళ అనారోగ్యం ఉన్న వాళ్ళైతే.
ఆ నీటిని ఒక నదిలో మనం స్నానం చేస్తున్నట్లుగా భావించి మగ్గుతో తలపై నుంచి నీళ్లు పోసుకుంటూ గంగే చ యమునే చైవ గోదావరి సరస్వతి నర్మదా సింధు కావేరి జలేష్మిన్ సన్నిధం కురు ఈ మంత్రాన్ని మూడు సార్లు జపించి తలపై నుంచి మూడు సార్లు పోసుకొని తర్వాత స్నానం కానిస్తే నదిలో చేసిన పుణ్యమే లభిస్తుందండి. అలాగే నదిలో స్నానం చేసిన తరువాత నది దగ్గర మనం దీపాలు కూడా వదులుతాం కదండి. అరటి డొప్పల్లో లేదా కొబ్బరి చిప్పల్లో దీపాలు వదులుతాం కదా. అలా వదలడానికి కూడా నది దగ్గరలో లేని వాళ్ళు బేషన్లో దీపాన్ని ఎలా వదలాలో ఆల్రెడీ నేను ఇంతకు ముందు పెట్టిన వీడియోస్లో చెప్పాను కదండి. సో అలా ఒక బేషన్లో నీళ్లు తీసుకొని పసుపు, కుంకుమ, పువ్వులు వేసి వీలైనంత వరకు కొబ్బరి చిప్ప తీసుకోండి. అదైతే మనకి వాటర్లో అస్సలు మునగకుండా ఉంటుంది. లేదంటే అరటి డొప్పలు కానీ తీసుకొని ఆ బేషన్లో నీటిలో మనం దీపాలని వదలొచ్చు. ఇలా వదలడానికి ముప్పై మూడు వదులుతారండి కొంతమంది. కొంతమంది కార్తీక మాసం మొత్తానికి ముప్పై ఒకటి. సో అట్లా నెలకి సరిపడా దీపాలు వదులుతారండి పౌర్ణమి రోజు. నది దగ్గరలో లేని వాళ్ళు ఇంటి దగ్గర కూడా ఈ విధంగా స్నానం చేసుకుని దీపాలు వదలొచ్చండి. అలాగే గుడికి వెళ్ళడం కుదిరిన వాళ్ళు చక్కగా గుడికి వెళ్ళి పూజ చేసుకోవచ్చు. ఒకవేళ వెళ్ళడం కుదరని వాళ్ళు ఇంట్లో ఎలా చేసుకోవాలో ఇప్పుడే నేను చెప్పాను కదండి. సో ఈ విధంగా కనిపిస్తుంది కదా పీట మీద, ఆ విధంగా ఇంట్లోనే పూజ చేసుకోవచ్చు. అయితే ఇలా ముగ్గు మీద గౌరీదేవిని పెట్టి గుళ్ళో పూజ చేసేవాళ్ళు పూజ అయిపోయిన తరువాత వీలైనంత వరకు ఆ గౌరీదేవిని అక్కడి నుంచి తీసి పక్కకి ఎక్కడికైనా పెట్టేసేయండి. ఎందుకంటే చాలామంది చూడక తొక్కుతారు, కొంతమంది చీపురుతో తుడిచేస్తూ ఉంటారు కదా. సో అలాంటివి జరగకుండా ఉంటాయి. లేదంటే వీలైనంత వరకు గౌరీదేవిని చేసుకోకుండా పూజ చేసుకోండి. ఆ రోజు ముఖ్యంగా ఉసిరి దీపానికి దీపారాధన చేస్తే చాలా మంచిదండి. అలాగే పిండి ప్రమిదలో కూడా దీపారాధన చేస్తే చాలా మంచిది. వీలైనంత వరకు ఎక్కువ దీపాలు వెలిగిస్తే మంచిదండి. ఇక్కడ వీడియోలో కనిపిస్తున్నాయి కదా ఉసిరి దీపము, అలాగే పిండి దీపం, ఈ రెండు కూడా నేను ఇక్కడ వెలిగించిన తర్వాత బ్రాహ్మణులకి దానం ఇచ్చానండి, పక్కనే ఉన్న బ్రాహ్మణులకి. అలా దీపదానం ఇవ్వడం చాలా మంచిదండి. అసలు ఈ దీపదానం అనేది ఉసిరి మీద ఒత్తిపెట్టి ఇవ్వచ్చు, లేదా పిండి ప్రమిదలో ఇవ్వచ్చు, లేదా మట్టి ప్రమిదలో అయినా సరే ఇవ్వచ్చు. ఎలా ఇచ్చినా సరే బ్రాహ్మణులకి దీపాన్ని దానం ఇచ్చినప్పుడు వాళ్ళు ఒక మంత్రం చెప్తారు. ఆ మంత్రాన్ని మనం చదువుకొని వాళ్ళకి దక్షిణగా ఎంతో కొంత డబ్బులు వాళ్ళకి ఇచ్చి ఆశీర్వాదం తీసుకోవాలండి. ఈ గుళ్ళో వెలిగించే మూడు వందల అరవై ఐదు ఒత్తులు ముఖ్యంగా మన చేత్తో మనం చేసుకున్నవైతే చాలా మంచిదండి. ఈ మధ్య చాలామంది బయట అప్పటికప్పుడు రెడీమేడ్గా కొనేసి తీసుకుంటున్నారు కదా. సో అలా కాకుండా మన చేత్తో మనమే ముందు రోజు కూర్చుని చేస్తే మహా అయితే ఒక పావు గంట అరగంట పడుతుందండి, అంతకుమించి టైం అయితే పట్టదు. చక్కగా ఎవరికి వాళ్ళు ఒత్తి తయారు చేసుకొని ఈ విధంగా వెలిగిస్తే ఎంతో మంచిది.
ఇలా గుళ్ళో దీపారాధన పూర్తి చేసుకున్నాక శివయ్య తండ్రిని దర్శించుకొని వీలైతే అభిషేకం చేయించుకొని ఇంటికి వచ్చి భోజనం చేయొచ్చండి. అయితే ఇలా గుడికి వెళ్ళి దీపారాధన చేసుకోవాలి అనుకునే వాళ్ళు ఖచ్చితంగా ముందు తులసి కోట దగ్గర అలాగే పూజా మందిరంలో దీపారాధన చేసుకొని ఆ తర్వాతే గుడికి వెళ్ళి వెలిగించాలండి. ఇలా ఎంత వీలు లేకపోయినా ఏదో ఒక మార్గం మనకి కనిపిస్తుందండి పూజ చేసుకోవడానికి. మనసు ఉండాలే కానీ ఖచ్చితంగా మార్గం ఉంటుంది. అలాగే గుడికి వెళ్ళి దీపారాధన చేసుకునే వాళ్ళు గుడిలో ఏదో ఒక ప్లేస్లో ఈ విధంగా ముగ్గు వేసుకోవాలండి. ఇందులో ముఖ్యంగా అందరికీ వచ్చే డౌట్స్ ఏంటంటే, ఇంట్లో ఉన్న అందరూ ముగ్గు వేసి అందరికీ విడివిడిగా దీపాలు పెట్టాలా అంటే పిల్లలకి, ఇంట్లో ఉన్న భర్తకి, అలాగే ఎంతమంది ఉంటారో అంతమందికి ఖచ్చితంగా ముగ్గులు వేసి దీపాలు పెట్టాలా అన్న డౌట్ వస్తుంది కదా అందరికీ. దీనికి సంబంధించి ఎవరిష్టం వాళ్ళదేనండి. ఇప్పుడు మీరు ఇంటి మొత్తానికి ఒకటే దీపం పెడతాము, ఒకటే ముగ్గు వేసి ఒకటే దీపారాధన చేస్తాము అనుకుంటే ఒకటే చేయొచ్చు. లేదు ఇంట్లో ఎంతమంది ఉంటే అంతమందికి సరిపడా ముగ్గు వేసి దీపారాధన చేసుకుంటాము, అన్ని మూడు వందల అరవై ఐదు ఒత్తులు వెలిగిస్తాము అంటే అలా కూడా చేసుకోవచ్చండి. ఎలా చేసినా మంచిదే. ఎవరికి వాళ్ళు గుడికి వెళ్ళినప్పుడు ఎవరి దీపాన్ని వాళ్ళు వెలిగించినా కూడా చాలా మంచిదేనండి. సంవత్సరం మొత్తంలో కార్తీక పౌర్ణమి అనేది ఒకే ఒక్క రోజు వస్తుందండి. సో ఈ ఒక్క రోజుని మిస్ కాకుండా ప్రతి ఒక్కరూ పూజ చేసుకొని ఆ హరిహరుల సంపూర్ణ అనుగ్రహానికి పాత్రులు కావాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నానండి. ఆ శివయ్య తండ్రి అనుగ్రహం, కార్తీక దామోదరుడి అనుగ్రహం మనందరిపై కలగాలని కోరుకుంటున్నాను. ఈ వీడియోకి సంబంధించి ఇంకా మీకేమైనా డౌట్స్ ఉంటే తప్పకుండా నాతో కింద కామెంట్ సెక్షన్ ద్వారా షేర్ చేసుకోండి. అలాగే వీడియో నచ్చితే లైక్ చేయడం మర్చిపోకండి. శ్రీ మాత్రే నమః.